కేంద్రపాలిత ప్రాంతం జమ్మూ కశ్మీర్లోని ఉదంపూర్ లోక్సభ స్థానం పోలింగ్ ప్రశాంతంగా ముగియడంతో ఇప్పుడు జమ్మూ పార్లమెంటరీ స్థానంపై అందరి దృష్టి నెలకొంది. రెండో విడతలో భాగంగా ఏప్రిల్ ఇరవై ఆరున జమ్మూలో పోలింగ్ జరగనుండడంతో ప్రచారాలు ఊపందుకున్నాయి. గత రెండు పర్యాయాలుగా ఈ లోక్సభ స్థానంలో జయకేతనం ఎగరవేసిన భాజపా హ్యాట్రిక్ పై కన్నేసింది. అటు ఇండియా కూటమిలో భాగంగా నేషనల్ కాన్ఫరెన్స్, పీడీపీ మద్దతుతో జమ్మూలో గెలవాలని కాంగ్రెస్ భావిస్తోంది.
ఆర్టికల్ మూడు వందల డెబ్బై రద్దు తర్వాత కేంద్రపాలిత ప్రాంతం జమ్మూ కాశ్మీర్లో తొలిసారి జరుగుతున్న లోక్సభ ఎన్నికల్లో భాగంగా తొలి విడత పోలింగ్ ప్రశాంతంగా ముగిసింది. జమ్మూ కాశ్మీర్లోని ఐదు లోక్సభ స్థానాలకు ఐదు దశల్లో పోలింగ్ జరగనుంది. ఇప్పటికే ఎలాంటి హింసాత్మక ఘటనలకు తావులేకుండా ఉదంపూర్ లోక్సభ స్థానంలో మొదటి దశ పోలింగ్ విజయవంతంగా ముగిసింది. ఇప్పుడు అందరి దృష్టి జమ్మూ పార్లమెంటరీ స్థానంపై నెలకొంది. రెండో విడతలో భాగంగా ఏప్రిల్ ఇరవై ఆరున జమ్మూ లోక్సభ స్థానంలో పోలింగ్ జరగనుంది. అక్కడ ఎన్నికల ప్రచారాలు ఊపందుకున్నాయి. గత రెండు సార్వత్రిక ఎన్నికల్లో జమ్మూలో విజయకేతనం ఎగురవేసిన భాజపా ఇప్పుడు హ్యాట్రిక్పై కన్నేసింది. గతంలో ఇక్కడ తొమ్మిది సార్లు గెలిచిన కాంగ్రెస్ మళ్లీ సత్తా చాటాలని చూస్తోంది. ఇండియా కూటమిలో భాగంగా Jammu Kashmir National Conference, J K N C, People Democratic Party, P D P మద్దతుతో ఇక్కడ పోటీ చేస్తున్న కాంగ్రెస్ విజయం సాధించాలని ఉవ్విళ్లూరుతోంది. రెండో దశలో పోలింగ్ జరిగే జమ్మూ లోక్సభ స్థానంలో గత రెండు పర్యాయాలుగా భాజపా విజయకేతనం ఎగురవేసింది. ఈ స్థానంలో పన్నెండు మంది స్వతంత్ర అభ్యర్థులు సహా మొత్తం ఇరవై మంది బరిలో నిలిచిన ప్రధాన పోటీ భాజపా కాంగ్రెస్ మధ్య నెలకొంది. భాజపా తరపున సిట్టింగ్ ఎంపీ జుగల్ కిషోర్ శర్మ మరోసారి బరిలో నిలిచారు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో గెలిచిన జుగల్ శర్మ ముచ్చటగా మూడోసారి విజయం సాధించాలని పట్టుదలగా ఉన్నారు. రెండు వేల పద్నాలుగులో దాదాపు రెండు పాయింట్ ఐదు లక్షల మెజారిటీతో గెలిచిన కిషోర్ రెండు వేల పంతొమ్మిదిలో మూడు లక్షలకు పైగా ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. ఈ ఎన్నికల్లో మెజారిటీని మరింత పెంచుకోవాలని చూస్తున్నారు. అటు రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో గెలిచిన కాంగ్రెస్ జమ్మూలో సత్తా చాటాలని చూస్తోంది. ఇప్పటివరకు కాంగ్రెస్ ఇక్కడ తొమ్మిది సార్లు గెలుపొందింది. ఈసారి ఎలాగైనా విజయం సాధించాలని పట్టుదలగా ఉన్న కాంగ్రెస్ ఆ party Jammu Kashmir working president Raman భల్లాను బరిలోకి దింపింది.